కవిత్వం అన్న ఎంతో కొంత వచ్చింది, కానీ కథల విషయం చూసినప్పుడు ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందనే సోయి తెలంగాణ కథకులకి రాలేదేమో అనే నిరాశని వ్యక్తం చేశాడు. ఎందుకు ఇది ఇట్లా ఎందుకున్నది అని చూసినప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా తెలంగాణ కథకులు వస్తు స్వీకరణలో పెద్దగా మార్పేమి రాలేదు, పాత ధోరణిలోనే కథలు రాస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం రావడం అనేది తెలంగాణ కథకులను ఎంతగా కదలించలేదా, ప్రభావితం చేయలేదా అనే ప్రశ్న వేశారు. కాస్త కొద్ది వెలుగుగా శ్రీ తెలంగాణ, ముక్కోటి బలగం, తలుపులు ఇట్లాంటి అక్కడక్కడ ఉద్యమాన్ని ప్రతిబింబించే, అమరవీరుల కుటుంబాన్ని ప్రతిబింబించే కొన్ని కథలు వచ్చాయి. అయితే ఇది సరిపోదు, ఈ కాలానికి కథలు ఇవి సరిపోవు. నవలలు ఎన్ని వచ్చాయి? తెలంగాణ ఉద్యమాన్ని, అరవై ఏళ్ళ తెలంగాణ ఉద్యమాన్ని ప్రతిబింబిస్తూ నవలలు ఎన్ని వచ్చాయి చూస్తే చాలా తక్కువ నవలలు. తెలంగాణ సమాజంలో కల్పనా సాహిత్యం అంటే ముఖ్యంగా నవలలు, కథలు లాంటివి కవిత్వం వచ్చినంత రాదు అనే ఒక పరిమితి మనకున్నది, ఆ విమర్శ కూడా ఉన్నది. ఆ పరిమితిని ఎందుకు దాటలేకపోతున్నాం? ఇవాల్టి చోట ఇప్పుడు మనము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పండగల గురించి ఏం రాయాలి ఈ వర్తమాన సందర్భంలో? ఆనాడు ఏం రాశాం? నా బోనాల పండుగ చాలా గొప్పది నీ అట్టతద్ది కన్నా అని రాశాం, చెప్పాం. మరి ఇవాళ అది చెప్పలేం కాదు. ఇవాళ నీ బోనాల పండగలోకి రచయిత వర్తమానంలో రాయవలసింది ఏమిటంటే, నీ బోనాల పండగలోకి ఒక వైదిక సంస్కృతి ప్రవేశించింది, అది మన కళానికి ఏమన్నా చేరుతుందా? నీ బొడ్రాయి పండుగలోకి ఒక వైదిక సంస్కృతి ప్రవేశించింది, అది మన కథలోకి ఏమైనా వస్తువుగా మారుతుందా వర్తమానంలో? ఇది మనం పట్టుకోకపోతే తెలంగాణ సమాజం ఇంకో పదేళ్ల తర్వాత ఇట్లుండదు, ఇది ఇంకో రూపంలోకి వెళ్ళిపోతుంది. అందుకే శక్తిపీఠాల నుంచి అక్కడ ఉన్నటువంటి వైదికులను తీసుకొని వచ్చి బొడ్రాయి పండుగని చేసే స్థాయికి తెలంగాణ సమాజం వచ్చింది. ఓ ఒకనాడు మనకి ఆ పండుగ మన అస్తిత్వ ప్రకటన, బతుకమ్మ పండుగ మన అస్తిత్వ ప్రకటన. ఈ బతుకమ్మ పండుగలోకి ఏ రూపం లేని ఒక ప్రకృతి పండుగ, పువ్వుల పండుగలోకి ఇప్పుడు బతుకమ్మలను ఎట్లా పేరుస్తున్నారంటే, బతుకమ్మను పేర్చి పైన దుర్గామాత బొమ్మ పెట్టే వరకు ఈ పండుగ రూపొందింది. ఇది మన కళానికి వర్తమానంలో చేరాలి. నేను అనుకుంటా నాళేశ్వరం సారి వర్తమానంలో మనం ఏం రాయాలనే, ఏం ఆలోచించాలనే ఈ టాపిక్ ఉద్దేశం. అట్లే గ్రామీణ ముఖ చిత్రాన్ని చిత్రిస్తూ అప్పుడు కవిత్వం వచ్చింది, ఈ పదేళ్ల కాలంలో కూడా కవిత్వం వచ్చింది. ఈ గ్రామీణ ముఖ చిత్రంలో ఇప్పుడు ఎట్లా ఉంది ముఖ చిత్రం, గ్రామీణ ముఖ చిత్రం వర్తమానంలో మన అస్తిత్వాన్ని మనం ప్రతిబింబించి చెప్పకపోతే ఇది నిలబడదు. ఇప్పుడు గ్రామం, ఒకప్పుడు గ్రామం, సిద్ధారెడ్డి గారు స్టూడెంట్గా ఉన్నప్పటి గ్రామం, వారు టీచర్గా ఉన్నప్పటి గ్రామం, ఇవాళ వారు చూస్తున్న గ్రామం, నేను బాల్యంలో ఉన్న గ్రామం, ఇప్పుడు నేను చూస్తున్న గ్రామం, గ్రామం గ్రామంలాగా లేదు, ఉండనివ్వటం లేదు, పాలక వర్గాలు ఉండనివ్వటం లేదు. అందరికీ తెలుసండి, గ్రామం మత్తులో ఊగుతుంది. ఈ మత్తులో ఊగుతున్నది డెబ్బై ఏళ్ళలో, అరవై ఏళ్ళలో, యాభై ఏళ్ళలో అయితే సరే, కాస్త అది కూడా సరైంది కాదు, సరిపెట్టుకుందాం. కానీ ఎనిమిదో తరగతి చదివే పిల్లవాడి నుంచి మొదలైతే ఈ ఊగటం, ఇక నువ్వేం నేర్పిస్తావు? ఎక్కడ అస్తిత్వాన్ని కోరుకుంటావు? ఎక్కడ అస్తిత్వాన్ని ఆశిస్తావు? బర్త్డే పార్టీ అయ్యిందంటే ఒక ఎయిత్ క్లాస్ వాడు, సెవెంత్ క్లాస్ వాడు ఒక కాటన్ తీసుకొచ్చి, బీర్ కాటన్లు తీసుకొచ్చి పార్టీ చేసుకునే వరకు ఈ సమాజం నెట్టబడింది. నేనైతే విస్తృతంగా గ్రామాలకు వెళ్తూ ఉంటాను. ప్రతి వారం ఏదో గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ లోకల్ ఎస్ఐలు, సిఐలు ఉంటారు, వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు చెప్తున్నారు, సార్ కొద్దిగా ఈ సభలో యువతరాన్ని ఉద్దేశించి మాట్లాడండి సార్, ఎవ్వడు చూసినా అయితే బీరు లేకపోతే గంజాయి లేకపోతే కొకాయిన్ ఇవి వచ్చేసాయి. తెలంగాణ సమాజంలో ఎప్పుడైనా మనం కొకాయిన్ వస్తుందని ఊహించామా? గంజాయి అంటే ఏదో కొద్దిగా ఆ అడవంచు గ్రామాలు ఉంటే ఉండొచ్చేమో, కానీ ఇవాళ మొత్తం మత్తు పదార్థాలకి తెలంగాణ ఆలంబనగా మారిపోయింది కదా. ఇప్పుడు మన కళానికి వర్తమానంలో మనం ఏం రాయాలంటే గ్రామాన్ని ఆనాడు రాశాం. నా గ్రామం ఏమైపోయింది, ఇట్లా అయిపోయింది, ఆనాడు అలుకు చల్లేవాళ్ళు, తర్వాత సాంపే చల్లేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళు అని తెలంగాణ సమాజంలో అస్తిత్వ ప్రకటన చేశాం. ఇప్పుడు మనం రాయవలసింది తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ అస్తిత్వం పూర్తిగా కోల్పోయే పరిస్థితిలోకి నెట్టబడుతూ ఉన్నారు. యాక్సిడెంట్లు, తాగి వేగంతో వెళ్ళి లారీకి కొట్టుకొని చచ్చిపోతున్నారు, తాగి కొట్లాడి ఒకరినొకరు పొడుచుకొని చచ్చిపోతున్నారు. ఈ స్థితి ఈ గ్రామీణ ముఖ చిత్రం. దానితో పాటు చెరువులు, కాలువలు, భూములు, చెరువులు వచ్చాయి, వాటి మీద కవిత్వం వచ్చింది. నీళ్ళు వచ్చాయి, కవిత్వం వచ్చింది. పంటలు వచ్చాయి, పంటలు బాగా పండాయి, కవిత్వం వచ్చింది. చెరువు లేని చోట, నీళ్లు రాని చోట, ఇంకా వలసలు ఉన్న చోట ఈ తెలంగాణ సమాజాన్ని రాయవలసిన అవసరం మన మీద ఉన్నది. నగర జీవన చిత్రణ కూడా ఈ పదేళ్ల కాలంలో జరిగింది, కవిత్వంలో, కొన్ని కథల్లో. ఈ నగర జీవన చిత్రణ ఇన్నాళ్ళు మనం ఏదైతే రాశామో సంస్థానాల గురించి, వాటి గొప్పతనం గురించి, హైదరాబాద్ నగరం దీని గొప్పతనం గురించి, వరంగల్ నగరం, కరీంనగర్, మెదకు, సిద్దిపేట, ఇట్లా మన నగరాల గొప్పతనాన్ని అస్తిత్వ ప్రకటనలో భాగం చేశాం. ఇవాల్టి నగరాలు ఎట్లున్నాయి? హైదరాబాద్ ఇవాల్టి నగరం మూసి ప్రక్షాళన మన కళానికి చేరుతుందా?
హుస్సేన్ సాగర్ శుద్ధి చేయటం మన కళానికి చేరుతుందా? ఓయూని ఫైవ్ స్టార్ యూనివర్సిటీగా మారుస్తామని ప్రకటించారు తెలంగాణ ఉద్యమ కాలంలో. ఈ ఓయూ ఫైవ్ స్టార్ యూనివర్సిటీ పక్కకు పోయి కనీసం ఓయూ నిలబడుతుందా? ఇది మన కళానికి చేరవలసిన అవసరం ఉన్నది. కనుక ఈ నగరం నిండా, ఈ నగరానికి ఏమైంది అని అంటే ఈ నగరం నిండా కాలుష్యమైంది. రేపు ఢిల్లీ నగరం లేక హైదరాబాద్ నగరం కూడా మనం అందరం పారిపోయి ఊళ్ళలోకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుందేమో. ఇక్కడ కూడా మొత్తం మాస్క్ మాస్కులు పెట్టుకొని వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుందేమో. కనుక అయిపోయింది సార్, ముగిస్తాను. ఈ కోణంలో మనం ఆలోచిస్తూ వర్తమాన సందర్భంలో ఇంకా మనం కవులుగా, రచయితలుగా అస్తిత్వ ప్రకటన కోసం మనకంటూ ఒక మీడియా రూపొందిందా? ఇప్పటికీ పదేళ్ల కాలమైంది. ఈ తెలంగాణలో పత్రికలు, ఈ తెలంగాణలో టీవీ ఛానల్స్, ఇంకా సోషల్ మీడియా కూడా వాళ్ళ చేతుల్లోనే. అసలు మన భావన వ్యక్తం చేయడానికి కావలసిన ఒక రూపం మీడియా, ప్రధానం మీడియా అనుకున్నప్పుడు ఒక మీడియాని రూపొందలేదు. దాన్ని రూపొందించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సాహిత్య విమర్శ, కొత్త ప్రమాణాలు ఏం తీసుకొచ్చాం, కొత్త ప్రమేయాలు ఏం ప్రవేశపెట్టాం. అతిశయోక్తికి పోవద్దండి. ఒక కాలంలో అతిశయోక్తి పనికొస్తుందేమో, అవసరమేమో, కానీ ఇంకా అన్ని కాలాల్లో అతిశయోక్తి, చిన్న బిడ్డ చిన్నగా ఉన్నప్పుడు ముద్దు ఇయ్యొచ్చు, మురి పని చేయొచ్చు, బాగున్నావు బిడ్డ, మంచి పని చేసావు బిడ్డ అనొచ్చు. కానీ ఇరవై ఏళ్ళ వయసుకు వచ్చినాక కూడా చేసిన తప్పులన్నిటిని బాగా చేసావు, తప్పు బాగా చేసావు అని అంటే అదేమవుతుంది? కనుక సాహిత్యం ఏం రాస్తున్నారు అది మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా దానికి ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతి ఏమి లేకున్నా ఆకాశానికి ఎత్తి పడేయటం అనేది అది తెలంగాణ సమాజానికే ఉపయోగపడదు నా దృష్టిలో. కనుక సాహిత్య విమర్శ, నేను ఆ మధ్యలో త్రిపురనేని మధుసూదన్ రావు గారి సాహిత్య వ్యాసాలు కలిపి ఒక దగ్గర వేస్తే విమర్శ చచ్చిన వేళ అని ముందు మాట రాశాను నేను. చాలామంది దాన్ని చదివి నాకు ఫోన్ చేసి తిట్టారు. సరే, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి, నా అభిప్రాయాలు నాకున్నాయి, ఏవో రాశాను. విమర్శ ఎట్లున్నది? ఒకప్పట్లాగా విమర్శ ఉన్నదా తెలంగాణ సమాజంలో? మనం దాన్ని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. చివరి విషయం, నిబద్ధత, నిమగ్నత అనేవి పాత పదాలేమి కాదు, రొడ్డకొట్టుడు పదాలు కానే కాదు. ఇవి ఎప్పటికీ ప్రాసంగికత ఉంటుంది. కవికి నిబద్ధత, నిమగ్నత లేకపోతే ఆ కవి ఎంత రాసినా అది వృధా. ఈనాటి తెలంగాణ సమాజంలో వర్తమానంలో ఏ నిబద్ధత అయితే డెబ్బై సంవత్సరాలుగా రాస్తూ నాళేశ్వరం గారు ఇవాళ ఇక్కడి వరకు మనందరినీ కూడా కూడగట్టారో, ఏ నిబద్ధతను అయితే వరవరరావు గారు ఇవాళ అక్కడ జైల్లో ఉన్నారో, ఏ బెయిల్ మీద బయట కండిషన్స్తో బయట ఉన్నాడో, ఏ నిబద్ధతను అయితే సిద్ధారెడ్డి గారు రాస్తూ మాట్లాడుతూ ఉన్నారో, మన చుట్టూ చాలామంది ఉన్నారు. ఈ నిబద్ధత, ఈ నిమగ్నతని మన సమాజంలో పురోధి చెయ్యకపోతే రాశారు కదా అని అనుకుంటే సరిపోదు. ఎందుకు రాశారు, దేనికోసం రాశారు, ఏ లక్ష్యం కోసం రాశారనే స్పష్టత కూడా రూపొందించకపోతే కెరీరిజం మాత్రమే సాహిత్యం అయిపోయే ప్రమాదం ఉంది. ఆ క్రమంలో నాలుగు అభిప్రాయాలు మీతో పంచుకునే అవకాశం కలిగించిన మీ అందరికీ వందనాలతో ముగిస్తున్నాను.